మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనాలు తెలియజేయుచున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, దేవుని వాక్యాన్ని విందాం, దేవుని వాక్యం చేత బలపడదాం. పరిశుద్ధ గ్రంథం నుంచి 2 పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం. అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశము కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును. ప్రియమైన దేవుని వారలారా, మనము క్రీస్తులో కడగబడిన వారము, క్రీస్తులో ఎదిగిన వారము, ప్రేమయందు ఆయన మనకు చూపించిన మార్గం యందు సత్యం యందును నిలిచి ఈ రీతిగా మనము జీవిస్తూ ఉన్నాము అంటే అది కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప మాత్రమే. ఆయన చనిపోయి తిరిగి లేచి ఆరోహణమై వెళ్తూ ఉన్నప్పుడు మరి ప్రజలందరినీ ఉద్దేశించి ఒక మాటను తెలియపరిచారు. ఏమిటి అంటే, నివాసం ఉండటానికి మీ కొరకు నేను స్థలం సిద్ధపరచడానికి వెళ్తూ ఉన్నాను అని చెప్పి తెలియపరిచారు. ప్రియులారా, ఆయన ఆ స్థలం ఎక్కడ సిద్ధపరుస్తూ ఉన్నారంటే, ఈ భూమి మీద ఉన్న స్థలము శాశ్వతమైనది కాదు. మన పొలము, మన యొక్క గృహము, మన యొక్క శరీరము ఈ భూమి మీద శాశ్వతమైనది కాదు. అయితే దేవుని యొక్క కృప మాత్రమే మనకి నిలిచినది. ఆయన కృపను బట్టి మనము మన యొక్క నివాసము అనగా క్రీస్తు పేరట కడగబడిన వారము, క్రీస్తులోనికి వచ్చిన వారము, ఆయన సంఘము ఎత్తబడినప్పుడు ఆయన మరి క్రీస్తు నమ్మిన నీతిమంతుల కొరకు పరలోకము, నూతన యెరూషలేము, మరి క్రొత్త ఆకాశము, క్రొత్త భూమిని. ఇప్పుడున్న ఈ యొక్క ఆకాశము, ఈ యొక్క భూమి గతిస్తూ ఉంది. అవి వాటి అంతం వచ్చినది, అవి ఇక ఉండవు. క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి వస్తూ ఉంది. ప్రియులారా, అది ఎప్పుడు వస్తుందంటే దేవుడు మనకి కలగజేసినప్పుడు, ఆయన తీర్పులోనికి వచ్చిన తర్వాత, ఆయన తీర్పులో మరి నీతిమంతులుగా ఉన్న వారిని పరలోకానికి తీసుకువెళ్తూ ఉన్నప్పుడు, ప్రియులారా, ఆయన తీర్పు తీర్చిన తర్వాత ఆయన పరలోకం రాజ్యంలోనికి సిద్ధపడబడిన వారు, రక్షణ పొందుకున్న వారు, క్రీస్తు పేరట కడగబడిన వారు, క్రీస్తులో జీవించి సంతోషంగా ఎదిగిన వారు పరలోకానికి అర్హులవుతారు. అయితే యేసయ్య మన కొరకు మరి తెలియపరిచినట్లుగా క్రొత్త ఆకాశం కొరకు, క్రొత్త భూమి కొరకు మనం ఏం చేస్తూ ఉన్నామంటే కనిపెట్టుకుని ఉంటూ ఉన్నాం. అంటే మనము ఎప్పుడెప్పుడా మనం పరలోకం చేరేది, ఆయన రాజ్యంలోకి ఎప్పుడు వెళ్ళేది అని చెప్పి మనము ఎదురు చూస్తూ ఉన్నాం. ఆ ఎదురు చూస్తున్న సమయంలో ప్రియులారా, మరి ఆ పరలోకంలోకి ఎదురు చూసే వారు అనేకులు ఉంటారు. పరలోకంలోకి వెళ్ళాలని చెప్పి చాలా మంది ఆశపడుతూ ఉంటారు. అందరూ ఆశపడతారు, అందరూ కూడా ఆశపడతారు. అంటే పరిశుద్ధులు ఆశపడతారు, అపవిత్రులు ఆశపడతారు. పరిశుద్ధులు అనగా దేవుని నమ్మిన నీతిమంతులు. నీతిమంతులు పరలోక రాజ్యానికి వారసులు. వారు పరలోక రాజ్యం వెళ్ళాలని ఆశపడతారు. అంతేకాదు ప్రియులారా, పాపులు కూడా పాపం చేసినప్పటికీ పరలోకమే వెళ్ళాలని ఆశపడతారు. వారు కూడా నీతిమంతులుగా ఉన్న రాజ్యంలోనే ఉండాలని ఆశపడతారు. ప్రియులారా, ఆశపడతారు. కానీ మరి ఆశపడిన వారి ప్రాణాలను తృప్తిపరిచేది ఎవరంటే దేవుడు. ఆశ కలిగిన వారి ప్రాణాలను తృప్తిపరిచేది ఎవరంటే దేవుడు. కాబట్టి ఆ దేవుని యొక్క శక్తి, ఆ యొక్క దేవుని యొక్క నీతి మనము పొందుకుని ఉండాలి. ఆయన శక్తిలో మనం ఎదిగి ఉండాలి. ఆయన సత్యంలో మనం బ్రతికి జీవించి ఉండాలి. అందరూ పరలోకంకి వెళ్ళాలని ఆశపడతారు. అయితే ఇక్కడ చెప్పబడిన వాక్యం మనం చూస్తూ ఉన్నట్లయితే అక్కడ నీతి నిలిచి ఉంటుందని చెప్పి తెలియపరుస్తుంది వాక్యం. నీతి అంటే పరలోకంలో ప్రభువు ఏర్పాటు చేసిన ప్రియులారా ఆ నూతన క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి అనగా ఆ పరలోకంలో ప్రభువు ఏర్పాటు చేసిన, ప్రభువు నివసించు ఆ పరలోకంలో మరి నివసించడానికి ఎవరికి అర్హత ఉందంటే నీతి అక్కడ నివసిస్తుందంట. నీతి అక్కడ నివసిస్తుందంటే నీతిమంతులకే అవకాశం. అక్కడ నీతిమంతులే ఉండగలరు. నీతిమంతుల కొరకు ఏర్పాటు చేయబడిన స్థలం అది. కాబట్టి నీతిమంతులు మాత్రమే అక్కడ ఉంటారు. కాబట్టి నీతిని మనము వదిలిపెట్టకుండా ఈ భూమి మీద ఉన్నంత కాలము ప్రియులారా, నీతి పరలోకం వెళ్ళినప్పుడు రాదు. ఈ భూమి మీద ఉన్నప్పుడే మనం నీతిని సంపాదించుకోవాలి, నీతిమంతులుగా తీర్చబడాలి. నీతి అనేది ఏమిటి అంటే ఈ భూమి మీద ఎవరి దగ్గర నీతి లేదు, ఎవరిలోనూ నీతి లేదు. కాబట్టి యేసుక్రీస్తు వారు ఆ నీతిని మనలోకి తీసుకురావడానికి మానవునిలోనికి వచ్చి ఆయన నీతిమంతుడు గనక, నీతి సూర్యుడు గనక, ఆ నీతి సూర్యుడు ఎవరిలో ఉదయిస్తాడో, ఎవరిలో ప్రభువు ఉదయిస్తాడో వారు నీతిమంతులుగా వెలుగుతారు, నీతిమంతులుగా ప్రకాశిస్తారు. కాబట్టి ఈ భూమి మీద ప్రభువు ఈ లోకానికి వెలుగై ఉన్నారు. ఆ వెలుగు లోకానికి వెలుగు ఉండటం కాదు, లోకంలో ఉన్న మనకి వెలుగై ఉన్నారు. లోకానికి వెలుగుగా ఉన్న ప్రభువే మన హృదయంలోకి వచ్చి మనల్ని వెలిగించడానికి, ఆరిపోయిన మన దీపాలను వెలిగించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చారు. ఇప్పుడు నీవైనను, నేనైనను, మనమైనను, ఎవరైనను యేసు పేరట, క్రీస్తు అనగా యేసు క్రీస్తు వారి పేరట రక్షణ పొందుకుని మన యొక్క విశ్వాసాన్ని కొనసాగించుకుంటూ ప్రభువు రాకడ వరకు మనము నీతిమంతులుగా, అనగా మనలో నీతి లేదు కాబట్టి వాక్యమై ఉన్న ప్రభువుని మనలోకి చేర్చుకున్నప్పుడు మనము నీతిని అనుసరించే వారిగా ఉంటాము. కాబట్టి నీతిమంతులుగా ప్రభువు చేస్తారు. ఈ నీతిమంతులుగా ఉన్న వారిని ఆయన వచ్చే రాకడ వరకు ఈ లోకంలో కష్టమైనను, నష్టమైనను, ఉన్నవి అయినను, రాబో వాటికైనను, ఏమైనను, ఎలాంటి ఇబ్బంది అయినను, ఎలాంటి శోధనైనను, ఎలాంటి బాధలైనను, ఏమి వచ్చినా, శ్రమ అయినను, కష్టమైనను, ఏమి వచ్చినా కూడా మనము ప్రభు యందు నిలిచి ఉన్నాము కనుక వాటి నుండి మనము దూరంగా ఉంటాము. వాటిని మనము జయిస్తాము, వాటిని మనము జయించగలము. వాటి నుంచి మనము మన ప్రియులారా, వాటిలో నుంచి మనము మరలా సువర్ణం వలె మార్చబడతాం. అది మనకి మేలు, అది మనకి మేలు. ప్రియులారా, బంగారం మనం చూస్తే ఆ బంగారం బంగారంలాగా ఉంచి పెడితే, దాచిపెట్టినా, బీరువాలో పెట్టి దాచిపెట్టినా, లాకర్లో పెట్టి దాచిపెట్టినా కొంతకాలం బంగారం ఏమవుతుందంటే దాని కలరు కొంచెం తగ్గుతుంది, దాని మెరుగు తగ్గుతుంది. అది కొంచెం మరి బంగారం కలర్ నుంచి వేరే కలర్లో మారుతుంది. బంగారం అయినప్పటికీ దాని కలరు, దాని యొక్క స్వభావం దాని యొక్క మరి మెరుగు తగ్గుతుంది. అప్పుడు మరలా ఏం చేస్తారంటే చాలామంది చింతపండు పెట్టు, లేకపోతే ఏం మరలా తీసుకెళ్ళి మెరుగులు పెట్టు, ఏదో నీటిలో కడుగో, దాన్ని మరలా తల తల మెరిసేలాగా చేస్తారు. బంగారం బంగారమే. ఆ బంగారానికి కిలం పట్టుకున్న దుమ్ము ధూళి లాంటిది పట్టుకున్న దాని యొక్క ఆకారము కొంచెం మారుతుంది. ప్రియులారా, మెరుగు తగ్గుతుంది. అయితే మనము కూడా ఈ లోకంలో ఉండి నీతిని కొనసాగిస్తూ ఉంటూ ఉన్నాము. అయితే ఆ నీతి మనలో ఉన్నప్పటికీ ఈ లోకమంతా కూడా బయట అంతరంగంలో ప్రభు ఉన్నారు, మనలో ఆత్మయున్న ప్రభువు, ప్రియులారా, వాక్యమై ఉన్న ప్రభువు మనలో ఉన్నారు, మనల్ని వెలిగిస్తూ ఉన్నారు, మనలో నీతిగా ఉన్నారు. మనం నీతిమంతులు మన హృదయంలో. అయితే మనము అంతరంగంలో నీతిని కలిగి ఉన్నాం. ఆ నీతి మనము బయటికి చూపించాలి. మనలో ఉన్న నీతి మనలోనే ఉండటం కాదు, మనల్ని వెలిగించేదిగా ఉంటుంది, మనలను ప్రకాశింపజేస్తుంది. మనలో ఉన్న చీకటిని తీసివేసి ఆ వెలుగు మనలోకి వచ్చింది. మనము సువర్ణము వెలిగే తల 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 మెరుస్తూ ఉంటాం. అంటే నీతిని కలిగి ఉన్న మనము నీతిని పైకి మనం చూపిస్తూ ఉంటాం. మన మాటలో నీతి, చూపులో నీతి, చేతల్లో నీతి, చేష్టల్లో నీతి, మాట తీరు ప్రతి దానిలో కూడా మనము నీతిని కనుపరిచే వారిగా మనం ఉండాలి. కాబట్టి ఇదే నీతి కలిగి జీవించిన వారికి మనం ఎదురు చూస్తూ ఉంటారంట నీతిమంతులు. నీతిమంతులు ఎదురు చూస్తున్నట్లుగా పాపాత్ములు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. దేని కొరకంటే పరలోకం కొరకు అందరూ ఆశపడతారు. కానీ అది ఎవరి కొరకు సిద్ధం చేశారంటే ప్రభువు, అది ఎవరి కొరకు సిద్ధం చేశారంటే ప్రభువు నీతిమంతుల కొరకు. ఆ నీతి నీవు కలిగి ఉన్నావా? ఆ నీతిని మనము కలిగి ఉన్నామా అనే విషయాన్ని మనము ఈ యొక్క సమయంలో తెలుసుకోవాలి. నీతి లేకుండా మనము జీవించకూడదు. ఆ నీతి లేకుండా జీవించడం అంటే క్రీస్తు లేని జీవితము వ్యర్థము. ప్రియులారా, క్రీస్తు నీ కొరకు వచ్చారు, నీ కొరకు చనిపోయారు, నీ కొరకు చనిపోయి నీ కొరకు తిరిగి లేచారు. ఎందుకు చనిపోవటం కాదు అక్కడ ప్రియులారా, పాపమును ఆయన భూస్థాపితం చేసేసారు, పాపమును తీసివేశారు. అయితే పాపం పుట్టదా అంటే పుడుతుంది. ఆ పాపం పుట్టంటే ఆయన వచ్చిన, ఆయన 2000 సంవత్సరాలకు పూర్వం వచ్చిన ఆయన ప్రియులారా ఇప్పుడు ఆయన మన హృదయంలోకి రావాలని ఆశపడుతూ ఉన్నారు. అంటే పాపం పుట్టుక ఎక్కడ ఉందంటే మానవుని యొక్క హృదయంలో ఉంది, మనసులో ఉంది, తలంపుల్లో ఉంది. ఈ పాపమును తీసివేయటానికి యేసుక్రీస్తు వారు మనలోనికి రావాలని ఆశపడుతూ ఉన్నారు. ప్రియులారా, ఆయనను మన హృదయంలోకి చేర్చుకున్నట్లయితే, ఆత్మయున్న ఆయనను, ఆ వాక్యమయ్యున్న ఆయనను మన హృదయంలోనికి మనము చేర్చుకున్నట్లయితే, మన హృదయంలోనికి మనము చేర్చుకున్నట్లయితే మనము ప్రియులారా అప్పటిదాకా లేని నీతి, వట్టి శరీరముగా ఉన్న మనము, శరీరానుసారంగా ఉన్న మనము నీతిమంతుడైన నీతి సూర్యుడిని మనము మన హృదయంలోకి చేర్చుకున్నాము కనుక మనము నీతిని అనుసరించుతున్న నీతి మనలోకి వచ్చింది కాబట్టి మనము కూడా నీతిమంతులమే. నీతిమంతులుగా మనము జీవిస్తున్నాము. ఆ క్రీస్తులో మనము నివసించినంత కాలము, వాక్యం మనలో జీవించినంత కాలము, వాక్యం మనలో ఉంచుకున్నంత, వాక్యానుసారంగా మనం జీవించినంత కాలము మనము నీతిమంతులమే. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 6వ వచనము. 10వ అధ్యాయము 6వ వచనము.
నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదము వచ్చును. ప్రియులారా, ఎందుకు నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదం వస్తూ ఉందంటే, మరి ఆశీర్వాదం ఇందాక మీకు తెలియపరిచినట్లుగా ఆశీర్వాదం కొరకు కూడా ఆశపడేవారు చాలా మంది ఉంటారు. నీతిమంతులు ఆశపడుతున్నట్లుగా అనీతిమంతులు కూడా, లోకంలో ఉన్నవారు, దేవుని యందు నిలిచి లేని వారు కూడా ఆశపడతారు ఆశీర్వాదం కొరకు. అందరికీ కావాలి ఆశీర్వాదాలు. ఆశీర్వాదాలు ప్రభు ఎవరికి ఇస్తారంటే నీతిమంతుల తల మీద, నీతిమంతుల మీదకి ఆశీర్వాదం వస్తుంది, ఆయన ఇస్తారు. ఆశీర్వాదము మనంతట మనం నీతి ద్వారా తెచ్చుకుంటూ ఉన్నాం. ఆ నీతి దేవుడు మనకి ఇస్తా ఉన్నారు, ఆ నీతి నీకు ఇస్తున్నారు, ఆ నీతి నాకు ఇచ్చారు, ఆ నీతిని మనం కొనసాగించుకుంటూ ఉన్నాం. ఆ నీతి యేసు, ఆ నీతి వాక్యం, నీతిమంతుడైన క్రీస్తు వాక్యమై ఉన్నారు. ఆ వాక్యం నీలో నిలిచినంత వరకు, నీలో ఉన్నంత కాలము, ఆ నీతి నీలో నిలిచినంత కాలము ఆయన ఆశీర్వాదము వెంబడి ఆశీర్వాదము దీవెన నీకు వస్తూనే ఉంటుంది. నీకు ఆశీర్వాదము నీకు తక్కువ కాదు. నీవు జీవిస్తున్నంత కాలము దేవుని యొక్క ఆశీర్వాదం నీకు వస్తూనే ఉంటది. ఆయన ఆశీర్వాదం పొందుకుంటావు. ఎందుకు ఆశీర్వాదము నీతిమంతులకి దేవుడిస్తూ ఉన్నారంటే, మొదటి కీర్తన 6వ చరణము మనం చూస్తున్నట్లయితే, కీర్తన గ్రంథము మొదటి కీర్తన 6వ చరణం మనం చూస్తూ ఉన్నట్లయితే, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ప్రియులారా, నీతిమంతులు తమ మార్గము ఎలా ఉంటుందంటే క్రీస్తు వేసిన మార్గము, పరలోకానికి వెళ్ళే ఇరుకైన మార్గంలో వారు ప్రయాణం చేస్తారు. కష్టములైనా, నష్టములైనా, ఇబ్బందులైనా, శోధనలైనా, వేదనలైనా, ఏమి వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి నష్టములు వచ్చినా, ఎలాంటి వాటిలో వారు ఉన్నా, వారు శ్రమలలో వారు కుంగిపోకుండా వారు నమ్మిన, వారు వెంబడిస్తున్న క్రీస్తుని ధరించుకుని ఉన్నారు కాబట్టి, క్రీస్తుని వారిలో ఉంచుకున్నారు కాబట్టి, ఆ నీతిలో ఆ నీతిమంతులను, ఆ నీతి కలిగిన వారిని అవన్నీ ఏమీ కూడా చేయలేవు, అవి పడగొట్టలేవు. అవి వస్తూ ఉంటాయి, అనుభవించాలి. కష్టం వస్తుంది, ఇబ్బంది వస్తుంది, రాదని లేదు. ఆ నీతిమంతుల కష్టాలు రావంటే వస్తాయి, ఇబ్బందులు రావంటే వస్తాయి, శోధనలు రావంటే వస్తాయి, ఎక్కువగా వస్తాయి. వాటిని జయించాలంటే ప్రియులారా, నీతిమంతులు కాబట్టి అవన్నీ వస్తాయి. వాటిని జయించాలంటే అదే నీతి ఉపయోగపడుతుంది. ఆ నీతి యేసు. నీలో లేని నీతి యేసైలో ఉంది. ఆ యేసై నీలో ఉన్నాడు, ఆ వాక్యమై ఉన్నాడు. ఆ వాక్యం నీకు ఆదరణ. ఆ వాక్యం నిన్ను పట్టుకున్నావు, ఆ వాక్యాన్ని నువ్వు గుర్తు చేసుకుంటావు. శ్రమలో నువ్వు కృంగిపోవద్దంటే వాక్యము ఆ యేసయ్య కృంగిపోకు, నువ్వు చేతకాని వాడు అయిపోవద్దు, బలవంతుడవు కమ్ము అని చెప్పి ప్రభువు సెలవిస్తా ఉన్నారు. నీతిమంతుల మార్గము ప్రభువుకి తెలుస్తుంది. ఎందుకంటే వారు నడిచే మార్గము ప్రభు మార్గమే కాబట్టి, ఆయన కను దృష్టిలో వారి కన్నుల దృష్టి ఎదుట వారు ఉన్నారు కాబట్టి, ప్రభువు చూస్తూ ఉన్నప్పుడు వారి కళ్ళెదుటే వారు ఉన్నారు. కళ్ళెదుటే నీతిమంతులు ఉంటారు కాబట్టి వారి మార్గము చెరుపుకోలేదు కాబట్టి, వారి మార్గము తిన్నని మార్గము, కష్టాల మార్గమైన, ఇబ్బందికరమైన ఏమైనా ప్రభు ఎందే వారు వారి సిలువను ఎత్తుకుని వెంబడిస్తూ ఉన్నారు కాబట్టి అది క్రీస్తుకి అనగా ప్రభువుకి తెలుస్తుంది.
ప్రియులారా, యోబు తన మార్గమును చెరుపుకోలేదు. ఆయన నీతిమంతుడు, తన మార్గమును నీతి మార్గము గుండానే పోనిచ్చాడు. తన మార్గం నీతి మార్గము, మన మార్గం కూడా నీతి మార్గమై ఉండాలి. యోసేపు తన మార్గము నీతి మార్గము. పాపం చేసే అవకాశం వచ్చింది, ధనవంతుడైపోయే అవకాశం వచ్చింది, అది వంకర మార్గము. కానీ నీతి మార్గం గుండా వెళ్ళి తాను ప్రధానమంత్రి అయ్యాడు, నీతి మార్గము. ప్రియులారా, అయితే నీతి మార్గమును మనం చెరుపుకోకూడదు. ఆ నీతి మార్గం గుండా మనం ప్రయాణం చేసేవారుగా ఉండాలి. నీతిమంతులై జీవించాలి. నీతిమంతుల మీద తల మీదకి ఆశీర్వాదం వస్తుంది. నీతిమంతుల మార్గము దేవునికి తెలుసు. తెలుసు కనుక ఆయన ఆశీర్వాదాలు ఎప్పుడు ఇస్తూ ఉంటారు. ఆ నీతిమంతుల కొరకే తయారు చేయబడినది, నీతిమంతుల కొరకే సిద్ధము చేయబడినది క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి, అనగా పరలోకము, నూతన యెరూషలేము. ఆ పరలోకానికి వారసులయ్యే వారు నీతిమంతులే. అందరూ ఆశపడతారు, కానీ నీతిమంతుల కొరకు ప్రభు ఏర్పాటు చేశారు. కాబట్టి నీతి నీలో ఉందా? ఆ నీతిమంతుడైన నీతి సూర్యుడు నీలో ఉన్నాడా? ఒక్కసారి ఆలోచించు. ఆ నీతిలో కొనసాగించు, క్రీస్తు యందు జీవించు, బ్రతుకులో క్రీస్తుని అనుసరించు. నీ బ్రతుకు నీతి బ్రతుకు, నీతిమంతుల కొరకు, నీతిమంతుడైన క్రీస్తు కొరకు, క్రీస్తు నీ కొరకు చేసిన ప్రాణత్యాగం విడిచిపెట్టకుండా, మరచిపోకుండా క్రీస్తు వలె బ్రతుకు. ఆ క్రీస్తు నిన్ను పరలోకానికి తీసుకుపోతారు. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నారు. ఆ ప్రేమకు నువ్వు పాత్రులు కావాలని కోరుకుంటూ, నీతి నిన్ను నడిపిస్తుంది, నీతి నిన్ను ఆశీర్వదిస్తుంది, నీతి నిన్ను పరలోకానికి తీసుకెళ్తుంది. ఆ నీతి నీలో నిలిచినంత వరకు నువ్వు సంతోషిస్తావు, ఆనందిస్తావు. కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా కృంగిపోవు. నిటారుగా సీయోను కొండవలే నీవు నిలబడతావు. ప్రభు సన్నిధిలో ఎదుగుతావు. ప్రభు సన్నిధిలో నువ్వు నిత్యం ఆ విధంగా ఉండాలని కోరుకుంటూ, ఆశిస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, మీకు ఈ యొక్క వాక్యము మీకు అర్థమై ఉంటే, ఈ వాక్యం ద్వారా ఇంకా అనేక వాక్యాలు మీరు తెలుసుకోవాలంటే, మరి మా యొక్క వాక్యమును మేము మరి అందిస్తూ ఉంటాం. మీరు మాకు సపోర్ట్ చేయండి. వాక్యము మీకు పంపిస్తాం. ప్రియులారా, మేము పెట్టగానే, వాక్యము మరి అందించగానే, వాక్యం పెట్టగానే మీకు రావాలంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. మీ యొక్క ప్రార్థన విజ్ఞాపనలు ఏమైనా సరే మాకు మీ యొక్క విన్నపములు మాకు తెలియపరచండి. కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. మరి అందరికీ వందనాలు.